Five eight five లో ఫోర్త్ టాపిక్ చూద్దాం. లష్కర్ ఉగ్రవాది తహవూర్ రాణాని విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. నిన్న అమెరికా నుంచి ఢిల్లీకి రాణా తరలింపు జరిగింది. ఢిల్లీ ఎన్ఐఏ కార్యాలయంలోని స్పెషల్ సెల్లో ఇంట్రాగేషన్ చేస్తున్నారు. రాణాని పద్దెనిమిది రోజుల ఎన్ఐఏ కస్టడీకి అప్పగించింది కోర్టు. ఐఎస్ఐ సంబంధాలతో ఉన్నాయి అంటూ కూడా వారు ఆరా తీస్తున్నారు. పాక్ కుట్రని గుట్టు రట్టు చేస్తున్నారు రాణా. ప్రతిరోజు రెండు విడతల్లో రాణా విచారణ జరగనుంది. ముంబై దాడుల గురించి నిజాలు కక్కుతున్నారు లష్కర్ ఉగ్రవాది తహవూర్ రాణా. అతడితో నిజాలు కక్కిస్తోంది ఎన్ఐఏ. ఢిల్లీ ఎన్ఐఏ కార్యాలయంలో రాణాని విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. ఎన్ఐఏ కార్యాలయంలోని అండర్ గ్రౌండ్ సెల్లో ఈ ఉగ్రవాదిని విచారిస్తున్నారు. ముంబై దాడులకి ఐఎస్ఐ ఎలా ప్లాన్ చేసిందన్న విషయంపై ప్రధానంగా ఆరా తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
యా తహవూర్ రానాను ఎన్ఐఏలో ఒక స్పెషల్ సెల్, అదే హై సెక్యూరిటీ సెల్గా మనం చెప్పుకోవచ్చు. ఆ సెల్లో ఉంచి విచారణ జరుపుతున్నారు. ఫోర్టీన్ బై ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఈ సెల్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల పాటు అక్కడ గార్డు ఉంటారు, సీసీటీవీ పర్యవేక్షణ ఉంటుంది. ఆ డిఐజీ జయారాయ్ నేతృత్వంలో పన్నెండు మంది అధికారులు రెండు సెషన్లుగా ఈ విచారణ జరుపుతున్నారు. మొదట అతని నేపథ్యం గురించి, బాల్యం, ఈ డేవిడ్ హెడ్లీతో ఉన్న పరిచయం, స్నేహం, వీటన్నిటి గురించి కూడా అడిగారు. ఒక వైద్యుడై ఉండి ఈ ఉగ్రవాదిగా మారడం, ఉగ్రవాద కార్యకలాపాలకు సహకరించడం వెనుక కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యం గురించి తెలుసుకుంటే అతను ఉగ్రవాదం వైపు ఎందుకు ఆకర్షితుడయ్యాడనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. పైపెచ్చు భారత్ మీద అంత విషం కక్కడానికి, ఎందుకంటే ఈ రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ఈ మారణ హోమం జరిగిన తర్వాత కొన్ని కన్వర్జేషన్స్ బయటకు వచ్చాయి. అందులో భారతీయులకు ఇది జరగాల్సిందే అన్న మాట రాణా ఉపయోగించారు. సో అంతటి అక్కసు, అంతటి ద్వేషం భారతీయుల మీద ఎందుకుంది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇక నెక్స్ట్ కేసు ఇన్వెస్టిగేషన్ పరంగా చూసుకుంటే ఆ మారణ హోమం జరగడానికి కొద్ది రోజుల ముందు ఈ రాణా ఇండియాలో పర్యటించాడు. అతని స్నేహితుడు డేవిడ్ హెడ్లీకి తన కార్యాలయం ఒక ఇమ్మిగ్రేషన్ ట్రావెల్ ఏజెన్సీ కన్సల్టెన్సీ చొప్పున ఒకటి ఏర్పాటు చేసి అందులో మేనేజర్గా చూపిస్తూ ఒక ఫేక్ వీసాని అతనికి ప్రొవైడ్ చేసి ఇక్కడికి రెక్కి నిర్వహించడానికి సహకరించాడు. సో ఆ భారత్లో ఉన్న ఆ సమయంలో ఎవరెవరిని కలిశారు, వీరికి వెనకాలండి సహకరించింది ఎవరు, సరిగ్గా ఈ దాడి జరగడానికి కొద్ది రోజుల ముందే భారత్ వదిలి వెళ్ళిపోయాడు. సో ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఐఎస్ఐలో ఆనాడు ఉన్న మేజర్ ఇక్బాల్, అలాగే మరొక సమీర్ అలీ అనే అధికారితో జరిపిన కన్వర్జేషన్స్, రియల్ టైమ్ కమ్యూనికేషన్ సిస్టమ్ని కూడా బయట పెట్టారు. ఒక హాట్ లైన్ ద్వారా మాట్లాడుకున్నారని చెప్పి దాడులు జరుగుతున్నప్పుడే వీటన్నిటి గురించి కూడా ప్రస్తుతం ప్రచ విచారణ జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం పద్దెనిమిది రోజుల పాటు ప్రశ్నించనున్నారు. దానికి తగిన ప్రశ్నావళిని కూడా వీరంతా సిద్ధం చేసుకుని ఈ ఇంట్రాగేషన్ నిర్వహిస్తున్నారు.
right, thank you for the update Mahatma.